అన్నదాతలకు ఆర్థిక సహాయం అందించాలనే సదుద్దేశంతో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ 20వ విడత పీఎం కిసాన్ పథకం కింద నిధులు విడుదల చేశారు. సకాలంలో పంట సాయం అందడంపై జగిత్యాల జిల్లా రైతాంగం హర్షం వ్యక్తం చేసింది. ఈ పథకం కింద జిల్లా వ్యాప్తంగా 78,312 మంది రైతుల ఖాతాల్లో 15 కోట్ల 66 లక్షలు జమయ్యాయి. సంవత్సరానికి 2,000 చొప్పున మొత్తం 6,000 రూపాయలు కేంద్ర ప్రభుత్వం అన్నదాతల ఖాతాల్లో జమ చేస్తుంది. దీంతో చిన్న సన్నకారు రైతులు ప్రైవేటు వ్యక్తుల వద్ద అప్పులు తీసుకోవాల్సిన అవసరం పడటం లేదని అన్నదాతలు ఆనందం వ్యక్తం చేశారు.
ఈ కిసాన్ సమ్మాన్ నిధి కింద ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు సంవత్సరానికి 3 విడతలు 6,000 రూపాయలు ప్రతిసారి 3 విడతల 2-2 వేలు చొప్పున ఇస్తున్నారు. ఇంకేమన్నా పెంచితే బాగుండు, సంతోషం. వీటికైనా కానీ విత్తనాలకు కానీ కైకిళ్ళకు కానీ లేకుంటే మందులకు కానీ దేనికి ఒకదానికి దాని వ్యవసాయానికే ఉపయోగిస్తున్నాం. చిన్న సన్నకారు రైతులకు చాలా మంచి పథకం ఇది. పెట్టుబడి సాయం కింద అందించినందుకు చాలా సంతోషం.
నా పేరు పద్మ. కేంద్ర ప్రభుత్వం కిసాన్ సంబంధి సంవత్సరానికి 6,000 చొప్పున మోడీ పైసలు వస్తున్నాయి. కానీ 4,000 చొప్పున 3 విడతలుగా వస్తే బాగుంటుంది. మాకు కూలీలకు, మాకు ఎరువులకు చాలా ఉపయోగపడుతున్నాయి. చిన్న పైసలు ఎరువులకు కూలీ పైసలుగా వాడుకుంటున్నాం. చాలా ఉపయోగపడుతున్నాయి వాళ్ళు ఇచ్చినాయి.
ఈ పీఎం కిసాన్ మాకు బాగా మంచిగా ఏదైతే వ్యవసాయానికి ఉపయోగపడుతుంది. ఇప్పుడు 20వ విడత విడుదల చేసిండు నరేంద్ర మోడీకి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా మనకు ఏదైతే వ్యవసాయానికి కూడా మంచి టైం లోపల అందిస్తుండు. ఆయనకు ఎప్పుడు రుణపడి ఉండాలి.